Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా మనము అక్టోబర్ పదిహేనవ తారీఖు ఉన్నటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇజ్రాయెల్ నుంచి మరో రెండు వందల ముప్పై ఐదు మంది రాకా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఆపరేషన్ అజయ్లో భాగంగా ఏదైతే మనకి ఇజ్రాయెల్ నుంచి మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తులను మళ్ళీ స్వదేశానికి తిరిగి రప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో దీంట్లో భాగంగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన పేరు ఆపరేషన్ అజయ్, మీ అందరికీ తెలిసిందే. సో ఏదైతే మనకి పాలస్తీనాలో ఉన్నటువంటి హమాస్ గ్రూప్కి అండ్ ఇజ్రాయెల్ కంట్రీకి మధ్య వారు జరుగుతున్న సంగతి తెలిసిందే. మరి దాంట్లో భాగంగానే ఫస్ట్ దశలో, సో నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనము ఏదైతే ఫస్ట్ దశ ఫస్ట్ ఫేజ్ కింద రెండు వందల పన్నెండు మందిని తీసుకొచ్చారని చెప్పేసి అన్నాము. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మరొక విమానంలో రెండు వందల ముప్పై ఐదు మందిని తీసుకొస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. సో దీని కింద రెండు వందల ముప్పై ఐదు మంది సురక్షితంగా ఢిల్లీకి చేరుకున్నారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. మనకి ఇటీవల కాలంలో అండి అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి. అంటే ఎన్ని ఫేజెస్లో తీసుకొచ్చారు, చూడటానికి సిల్లీగా ఉన్న ఎన్ని ఫేజెస్లో తీసుకొచ్చారు, అంటే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా దాన్ని ఆ ఆపరేషన్ చేపట్టారు, ఇలా కూడా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో మనకి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల మనం ఖచ్చితంగా ఎంతమందిని తీసుకొచ్చారు ఏంటి అని చెప్పేసి కూడా మనం చదువుకోవాలి. మనం గత current affairs కూడా డిస్కస్ చేసామండి. మొత్తం పద్దెనిమిది వేల మంది భారతీయులు వివిధ పనులు చేసుకుంటూ ఇజ్రాయెల్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళందరినీ మన స్వదేశానికి తిరిగి రప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆపరేషన్ సో మనకి అజయ్లో భాగంగా. సో మరి ఇటీవల కాలంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని ఆపరేషన్లు చేపట్టిందండి. సో ఏంటి సార్ ఆపరేషన్లు, ఆల్రెడీ మీరు చదివారు, ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. అవేంటో చూసినట్లయితే ఆపరేషన్ గంగా అని చెప్పేసి ఉందండి. సో ఈ యొక్క ఆపరేషన్ గంగా దేనికి సంబంధించింది అని అంటే ఏదైతే మనకి రష్యాకి అండ్ ఉక్రెయిన్కి సో వార్ స్టార్ట్ అయ్యడం జరిగిందండి. స్టార్ట్ అవుతూ అయ్యింది, అవుతూనే ఉందండి, ఇంకా దానికి అంతం లేదు. ఆరంభం జరిగింది, అంతం అనేది ఇప్పుడు లేదు, ఇంకా జరుగుతూనే ఉంది. ఈ యొక్క రష్యాకి ఉక్రెయిన్కి సో వార్ జరిగినప్పుడు ఎవరైతే ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఉన్నారో వాళ్ళందరినీ కూడా భారతదేశానికి మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నంలో government of India operation Ganga అనే పేరుతో ఒక ఆపరేషన్ చేపట్టడం జరిగింది రష్యా ఉక్రెయిన్ వార్ వచ్చినప్పుడు. అదొకటి మనకి లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో. అదేవిధంగా ఆపరేషన్ కరుణ అని చెప్పేసి ఇది కూడా అంతేనండి. ఇదేంటి సార్ అంటే ఏదైతే మనకి ఆపరేషన్ కరుణ అని చెప్పేసి బంగ్లాదేశ్కి మయన్మార్కి మోచా తుఫాన్ అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. ఈ మోచా తుఫాను వల్ల బాగా మయన్మార్ ఒకటి, బంగ్లాదేశ్ ఈ రెండు కూడా దాని యొక్క ఒత్తిడికి గురైనాయండి. ఆ యొక్క ఏదైతే తుఫాన్ ఉంటుందో మోచా తుఫాన్, దానివల్ల తీవ్రంగా నష్టపోయాయి. సో ఆ రెండు దేశాలను మనం మానవతా దృక్పథంతో ఆదుకోవడానికి, అంటే వాళ్ళకి మెడిసిన్ ఇవ్వటం కానివ్వండి, అక్కడ మన వాళ్ళు వెళ్ళి సహాయక చర్యలు చేయటం కానివ్వండి, వీటన్నిటికీ పెట్టిన పేరు ఏంటి సార్ అంటే ఆపరేషన్ కరుణ అని చెప్పేసి అంటామండి. మోచా తుఫాన్ వల్ల సో మనకి బంగ్లాదేశ్ అండ్ మయన్మార్ ఈ రెండింటిని ఆదుకోవాలని చెప్పేసి ఆపరేషన్ కరుణ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఆపరేషన్ దోస్త్ అంటాం. ఈవెంట్ సార్ అంటే మనకి సిరియాలో అండ్ తుర్కియేలో సిరియాలో అండ్ తుర్కియేలో భూకంపం రావడం జరిగిందండి. సో అలా భూకంపం రావటం వల్ల చాలామంది నిరాశ్రులయ్యారు. సో వాళ్ళకి హెల్ప్ చేయటం కోసం మన భారతదేశం గవర్నమెంట్ ఆపరేషన్ దోస్త్ అనే పేరుతో అక్కడ సహాయక చర్యలను చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ కావేరీ అని చెప్పేసి పెట్టారండి. ఏంటి సార్ ఈ ఆపరేషన్ కావేరీ అంటే? సో మనకి సుడాన్లో అండి, సుడాన్లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి సైన్యానికి మధ్య కూడా విభేదాలు రావడంలో అక్కడ కూడా మనకి చిన్న వార్ అనేది రావడం జరిగింది. అందువల్ల అక్కడ నుంచి సుడాన్లో నివసిస్తున్న ఎవరైతే ఉన్నారో ప్రజలు, సో వాళ్ళని మన భారతదేశానికి తిరిగి రప్పించే ప్రయత్నంలో పెట్టిన పేరు ఆపరేషన్ కావేరి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఈ నాలుగు ఆపరేషన్లకి కూడా ప్రా మనకి న్యూస్లో ఉన్నాయండి. సో అందువల్ల ఇప్పుడు మనకి ఆపరేషన్ అజయ్ కూడా యాడ్ అయింది దీనికి దీనికి ఆపరేషన్ సో మనకి ఆపరేషన్ అజయ్ కూడా యాడ్ అవటం జరిగింది. సో మనకి అజయ్ అని చెప్పేసి అంటామండి, ఇది కూడా యాడ్ అవటం జరిగింది. సో మనకి అజయ్ అని చెప్పేసి అంటాం, ఇది కూడా యాడ్ అవటం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ దీని మీద బిట్ ఇవ్వలేదు కదా అంటే దీన్ని చదవకుండా ఉండకూడదండి. ఈ ఎగ్జామ్లో ఇవ్వలేదేమో, నెక్స్ట్ ఎగ్జామ్లో ఇవ్వచ్చు, ఆ తర్వాత ఎగ్జామ్లో ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు. సో ఎందుకంటే ఇటీవల కాలంలో న్యూస్లో ఉన్నవి ఎక్కువగా మనకి ఇంటర్నేషనల్ మీడియాని ఆకర్షించినవి ఇలాంటివి కూడా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అందువల్ల గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మనం ఐదు చెప్పుకున్నాం. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సిందే. ఏ ఆపరేషన్ ఎందుకు చేపట్టారో కూడా గుర్తుంచుకోవాలి. ఓకేనండి. సో గుర్తుంచుకోండి ఇవన్నీ కూడా. ఇంకా వార్తల్లోకి వస్తుంది అజయ్, ఇంకా ఉంది మనకి, ఇంకా ప్రజల్ని తీసుకొస్తాం, మన వాళ్ళని ఇంకా తీసుకొస్తా ఉన్నారండి, చూద్దాం. సో ఇవైతే ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సిందే. Operation Ganga, operation Karuna, operation Dost, operation Kaveri, operation Ajay. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే న్యూజిలాండ్ తదుపరి ప్రధాని క్రిస్టోఫర్ లుకాన్స్ అని చెప్పేసి రాబోతున్నారండి. సో మనకి న్యూజిలాండ్కి ప్రధానిగా ఒక వ్యక్తి రాబోతా ఉన్నారు. ఎవరు సార్ అతని పేరు అంటే క్రిస్టాఫ్ క్రిస్టాఫర్ ఎవరండి? క్రిస్టాఫర్ లుకా లుక్సాన్ లుక్సాన్ అని చెప్పేసి. సో మనకి క్రిస్టాఫర్ లుక్సాన్ అని చెప్పేసి ఇతను రాబోతా ఉన్నారు. అయితే మనకి అక్కడ రీసెంట్గా ఎలక్షన్లు జరగడం జరిగిందండి. ఆ ఎన్నికల్లో ఇతను నేషనల్ పార్టీ అని చెప్పేసి పార్టీకి సంబంధించిన వ్యక్తి నలభై శాతం ఓట్లు రావడం జరిగింది. అదేవిధంగా ఇతను అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీ అండి యాక్ట్ పార్టీతో కలిసి నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వార్తలు రావడం జరిగింది. మ్యాక్సిమం అయిపోతుంది కూడా అలానే. అయితే ఇప్పుడు ప్రజెంట్ అధికారిక పార్టీ అండి, ప్రజెంట్ ప్రధానిగా ఉన్నారు కదా లేబర్ పార్టీ అండి. సో లేబర్ పార్టీ అండి ఇరవై శాతం ఓట్లు రావడం జరిగింది వాళ్ళకి. సో అతను ఇంకా పదవి నుంచి దిగిపోయే పరిస్థితి అయితే ఉంది. ప్రజెంట్ ఎవరున్నారు సార్ అంటే క్రిస్ హిప్కిన్స్ అని చెప్పేసి క్రిస్ హిప్కిన్స్ వెళ్ళిపోతున్నాడు. ఈ హిప్కిన్స్ వెళ్ళిపోతున్నారు. అతని ప్లేస్లోకి అతని ప్లేస్లోకి క్రిస్టఫర్ లుక్సాన్ అనే వ్యక్తి రాబోతూ ఉన్నారు. సో పేర్లు కొంచెం కష్టంగా ఉంటాయండి, బట్ ఒకటికి రెండు సార్లు చదువుకోవటమే. లుక్సాన్ లుక్సాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎవరు? మనకి న్యూజిలాండ్. సో న్యూజిలాండ్ అనగానే ఇటీవల కాలంలోనే అక్కడ ఎవరైతే యువత ఉంటారో, అంటే పంతొమ్మిది సంవత్సరాలు బిలో ఉంటారో, సో నైన్టీన్ ఇయర్స్ బిలో ఉంటారో వాళ్ళందరికీ సో అక్కడ ఎవరైతే ఉంటే అక్కడ సిగరెట్లు తాగడం నిషేధం అండి. సో ఎవరు కూడా షాపుల వాళ్ళు వాళ్ళకి సిగరెట్లు అమ్మకూడదు, సో వీళ్ళు కూడా తాగకూడదు అని చెప్పేసి తీసుకొచ్చింది న్యూజిలాండ్, గుర్తుంచుకోండి. అది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశ సగటును మించి రాష్ట్రంలో వేతన జీవులు అని చెప్పేసి ఒక లేబర్ ఫోర్స్ సర్వే బయటికి రావడం జరిగిందండి. మరి దీని ప్రకారము అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం మనం చూసినట్లయితే సో దేశ సగటు కన్నా రాష్ట్రంలోనే వేతన పురుషులు వేతన మహిళల శాతం ఎక్కువగా ఉంది. అంటే ఈ యొక్క పురుషులకి మేల్కి ఫిమేల్కి ఈ యొక్క వేతనాలలో వేరియేషన్ ఉంటుందండి. అంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళకి మహిళా సీఈఓలకి కొంతమంది డిజిగ్నేషన్ ఉన్న వాళ్ళకి మహిళలు తక్కువగా, పురుషులకి వేతనాలు ఎక్కువగా. వాటిలోనే కాదండి, మామూలుగా కూడా ఈ యొక్క లేబర్కి సంబంధించినట్టు కూడా చిన్న చితక జాబుల్లో చేసుకునే వారికి సో వాళ్ళకు కూడా అంటే ఒక విధమైన కూలి, పురుషులకైతే ఒక విధమైన కూలి, ఇలా వ్యత్యాసాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అలాంటి వ్యత్యాసాలలో చూసినట్లయితే దేశ సగటు కన్నా మన రాష్ట్రంలో పురుషుల వేతనాలే అంటే స్త్రీల వేతనాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, మహిళల దేశ సగటు పదిహేను పాయింట్ తొమ్మిది శాతం వాళ్ళ యొక్క సగటున సగటున అండి యావరేజ్గా. మరి రాష్ట్రంలో అదే పదిహేడు పాయింట్ మూడు శాతంగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి పురుషుల దేశ సగటు ఇరవై మూడు పాయింట్ రెండు శాతంగా ఉంది. మరి రాష్ట్రంలో అయితే మాత్రం ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది, గుర్తుంచుకోండి. సో ఇలా ఉంది అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లేబర్ ఫోర్స్ సర్వే వెల్లడించడం జరిగిందండి. సో దేశంలో పురుషుల యావరేజీ అదేవిధంగా స్త్రీల యావరేజ్ ఎంత ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో పురుషుల యావరేజ్ అండ్ స్త్రీల యావరేజ్ ఎంత ఉంది. సో ఈ నాలుగు పాయింట్లు గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అట్ the same time ఈ యొక్క లేబర్ ఫోర్స్ సర్వేని ఎవరు సార్ మనకి రిలీజ్ చేసేది అంటే కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ వారు ఈ యొక్క లేబర్ ఫోర్స్ సర్వేను మనకి పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా ఫ్యాక్చువల్ డేటా అండి.
సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ట్వంటీ థర్టీ సిక్స్ ఒలింపిక్స్ ఆతిథ్యంపై భారత దృష్టి. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ క్రీడలు అనేవి మన భారతదేశంలో హోస్ట్ చేయాలి, మనమే వీటిని పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. ఇంకా అవ్వలేదండి, ఇంకా అవ్వలేదు. సో పెట్టాలని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ప్రపోజల్లో ఉన్నారు, ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది. మరి ఏం జరిగిద్దో చూద్దాం. మామూలుగా అయితే న్యూస్ అయితే రావడం జరిగిందండి. So international Olympic committee session అని చెప్పేసి ఈ యొక్క సెషన్ అనేది మనకి ముంబైలో జరగడం జరిగింది. సో దాంట్లో ఎవరైతే ఐఓసి ప్రెసిడెంట్ అండి థామస్ బాచ్ గారు ఉంటారో, సో ఇతను నరేంద్ర మోదీ గారిని మీట్ అవ్వడం జరిగింది. ఎందుకు నూట నలభై ఒకటవ సెషన్ అనేది అక్టోబర్ పదిహేను పదిహేడు త్రీ డేస్ అనేది మన ముంబై మహారాష్ట్రలో జరగడం జరిగింది. ఆ సెషన్లో ఐఓసి ఏం చేయాలనుకుంటుందనే దాని మీద చర్చలు జరిగినాయి. దాంట్లో నరేంద్ర మోదీ గారు ఏమన్నారు అంటే, మేము రెండు వేల ముప్పై ఆరులో మా భారతదేశంలో మేము మేము ఆతిథ్యం ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి చూద్దాం ఏం జరిగిద్దో. అయితే దానికాడికి ముందు రెండు వేల ఇరవై తొమ్మిదిలో యూత్ ఒలింపిక్స్ అని చెప్పేసి కండక్ట్ చేస్తూ ఉంటారండి. ఫస్ట్ అది మేము ఆతిథ్యం ఇస్తాము అని చెప్పేసి దానికి మేము రెడీగా ఉన్నాము అని చెప్పేసి మోదీ గారు అన్నారు. మరి ఏం జరిగిద్దో ఇంకా ఫైనల్ డెసిషన్ అవ్వలేదు ఇలా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అఫీషియల్గా మనకి ఏవైతే మనకి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ వారు డిక్లేర్ చేస్తారో అప్పుడే మనము ఎస్ ఈ కంట్రీలో జరగబోతుందని చెప్పేసి మనం అనుకోవాలి. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. మరి అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ పిక్స్ చూడండి. సో ఇక్కడ ఈ పిక్స్ చూడండి, ఒక మొత్తము ఒక ఫైవ్ రింగ్స్ ఉంటాయండి. మొత్తం ఒక ఫైవ్ రింగ్స్ ఉంటాయి. బ్లాక్, ఎల్లో, గ్రీన్ అని చెప్పేసి, సో బ్లూ అని చెప్పేసి, రెడ్ అని చెప్పేసి, ఇలా మొత్తము చూడండి ఇక్కడ మొత్తం ఫైవ్ రింగ్స్ ఉంటాయండి. సో మనకి చాలా ఎగ్జామ్లో కూడా లైక్ జీడీ ఎగ్జామ్ కానివ్వండి, ssc కానివ్వండి, ఎంటీఎస్ కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్స్లో ఈ యొక్క ఏవైతే ఈ కలర్స్ ఉంటాయో రింగ్స్, ఆ రెడ్ రింగ్ ఏ కంటినెంట్ని అంటే ఏ ఖండాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఎల్లో ఏ ఖండాన్ని రిప్రజెంట్ చేస్తుంది అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. అంటే మొత్తం అన్ని దేశాలని అన్ని రింగులు పెట్టలేం కదా, సో అందువల్ల ఖండాల వారీగా విడగొట్టారండి. ఆఫ్రికా ఖండము, ఆసియా ఖండము ఇలా విడగొట్టడం జరిగింది. ఆస్ట్రేలియా ఖండము, యూరప్ ఖండము ఇలా విడగొట్టడం జరిగింది మొత్తం ఐదింటిని. మరి ఐదేంటో మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. సో ఇప్పుడు దాకా మనం చెప్పుకుంది కరెంట్ అఫైర్స్ అండి. సో నూట నలభై ఏడో సెషన్ ఎక్కడ జరిగిందని అడుగుతారు, ముంబై, మహారాష్ట్ర. మరి దాని యొక్క ప్రెసిడెంట్ ఎవరు, ఐఓసి ప్రెసిడెంట్ థామస్ బాచ్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసింది. మరి ఇప్పుడు మనం దీనికి సంబంధించి ఈ రింగ్స్ గురించి చూద్దామండి. ఈ రింగ్స్లో ఏదైతే మనకి ఎల్లో రింగ్ ఉంటుందో ఈ ఎల్లో రింగ్ అనేది ఆసియా ఖండాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుందండి. అదేవిధంగా మనకి రెడ్ ఏదైతే ఉంటుందో అది ఆఫ్రి అమెరికా ఖండాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. గ్రీన్ ఏదైతే ఉంటుందో అది మనకి ఆస్ట్రేలియా ఖండాన్ని రిప్రజెంట్ చేస్తుంది. రెడ్ అమెరికా అండి, రెడ్ అమెరికా. బ్లాక్ ఏదైతే ఉంటుందో ఈ బ్లాక్ అనేది ఆఫ్రికా ఖండాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. బ్లూ ఏదైతే ఉంటుందో ఇది యూరప్ ఖండాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో రెడ్ అంటే అమెరికా వాళ్ళు ఎర్రగా ఉంటారు కాబట్టి అమెరికా. సో మనము అదేవిధంగా ఎల్లో అనగానే ఆసియా మందేనండి, మనమంతా ఎప్పుడు పచ్చగా ఉంటాం, మంచిగా ఉంటాం అని చెప్పేసి. నెక్స్ట్ తర్వాత గ్రీన్ అండి, ఎప్పుడు గ్రీనరీగా ఉంటుంది ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది వాతావరణం మంచిగా. తర్వాత బ్లాక్ ఆఫ్రికా వాళ్ళు ఎటు నల్లగానే ఉంటారు అని చెప్పేసి భావన ఉంటుంది. ఇక వచ్చేసరికి బ్లూ, సో అంతా కూడా యూరప్ ఖండం అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సిందే. ఓకేనండి, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నలభై ఏళ్ల తరువాత భారత శ్రీలంకల మధ్య ఫెర్రరీ ప్రారంభం అని చెప్పేసి రావడం జరిగిందండి. ఏదైతే మనకి వర్చువల్గా పాల్గొన్న ప్రధాని నరేంద్ర మోదీ గారు తమిళనాడులోని నాగపట్టణం నాగపట్టినం హార్బర్ నుండి శ్రీలంకలోని కాంగే సంతురై ఏంటంటే కాంగే సంతురై హార్బర్ మధ్య ప్రయాణికుల ఫెర్రీ ప్రారంభమైందని చెప్పేసి అంటున్నారు. ఏదైతే ఒక చిన్న షిప్ లాగా ఉంటుందో దాన్ని మనం ఫెర్రీ అని చెప్పేసి అంటామండి. సో మా ఏదైతే మనకి శ్రీలంకలో అప్పుడు ఏదైతే మనకి యుద్ధం వచ్చినప్పుడు నలభై ఏళ్ల క్రితం ఈ యొక్క షిప్ని అంటే ఈ యొక్క ఏదైతే మనకి ట్రాన్స్పోర్ట్ ఉందో అప్పట్లో దీన్ని ఆపివేయటం జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ శ్రీలంక అండ్ భారత్ స్నేహ సంబంధాలు బాగా దృఢంగా ఉన్నాయని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఈ ఫెర్రీని ప్రారంభించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి ఇలాంటివి. ఎక్కడి నుంచి ఎక్కడ, ఇదే తమిళనాడులో నుంచి పట్టణం పేరు గుర్తుంచుకోండి, అక్కడ శ్రీలంకలోని ఈ యొక్క హర్బర్, ఈ యొక్క పట్టణం, ఈ యొక్క హర్బర్ అని చెప్పేసి దీని యొక్క పట్టణం, సో దీని పేరు గుర్తుంచుకోవాలి. నాగపట్టణం హర్బర్ నుంచి సో మనకి కాంగై సంతురై హార్బర్ మధ్య ఈ యొక్క ఫెర్రీ ప్రారంభమైంది. మరి దీనికి సంబంధించి చూసినట్లయితే ప్రయా ఏదైతే మనకి ఈ యొక్క చూడండి ఇక్కడి నుంచి అంటే ఈ యొక్క హర్బర్ నుంచి ఈ యొక్క హర్బర్కి మధ్య దూరము నూట పది కిలోమీటర్లు అండి, నూట పది కిలోమీటర్లు. మరి ఈ యొక్క ఫెర్రీ పేరు పెట్టారండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో ఈ యొక్క ఏదైతే ఒక షిప్ ఉంటుందో దానికి పేరు పెట్టారు. సో ఏంటి సార్ అని చెప్పేసి అంటారండి, చెరియా పానీ అని చెప్పేసి. సో ఏంటంటే ఇది చెరియా పానీ షిప్ అని చెప్పేసి అంటారు, చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి చెరియా పానీ అని చెప్పేసి దానికి ఫెర్రీకి, ఆ ఫెర్రీకి పెట్టిన పేరండి, ఫెర్రీకి పెట్టిన పేరు గుర్తుంచుకోండి. ఓకేనండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ దాని పేరు, ఆ ఫెర్రీ పేరేంటి అని కూడా అడగవచ్చు, చాలా కూడా అడిగిన గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతరిక్ష ఉపకరణాల తయారీకి ధృవ స్పేస్, ఏ స్పేస్ అండి? సో మనకి ధృవ స్పేస్ నూతన ప్లాంట్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. మనకి ధృవ స్పేస్ అని చెప్పేసి ఇది అంతరిక్ష రంగంలోని అంకుర సంస్థ అండి, చిన్న ఒక స్టార్టప్ కంపెనీ. సో దాని పేరు వచ్చేసరికి ధృవ స్పేస్ అండి. సో ఇది హైదరాబాద్ సమీపంలోని శంషాబాద్లో అతిపెద్ద స్పేస్ క్రాఫ్ట్ అసెంబ్లింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. మనం గత కరెంట్ అఫైర్స్లో కూడా ఏదైతే మనకి స్కై రాకెట్ అని చెప్పేసి విక్రమ్ ఎస్ను ప్రారంభించారు. వాళ్ళు రీసెంట్గా ఫ్రాన్స్ కంట్రీతో టైఅప్ అయ్యారు అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగిందండి, ఈ స్పేస్కి సంబంధించినటువంటి సో ఐటమ్స్ని తయారు చేయాలని చెప్పేసి. అలాగే మనకి ధృవ స్పేస్ అని చెప్పేసి హైదరాబాద్లోని సో అక్కడ ఆ సమీపంలోని శంషాబాద్లో అతిపెద్ద స్పేస్ క్రాఫ్ట్ అసెంబ్లింగ్ అంటే మనకి ఏదైతే ఉపగ్రహాలు సంబంధించినటువంటి పరికరాలు ఉంటాయి చూసారండి, ఉపగ్రహాలు తయారు చేయడానికి ఉపయోగించే పరికరాలు ఉంటాయి, అలాంటివి తయారు చేయటం, వాటిని బిగించడం, అసెంబ్లీ అసెంబ్లింగ్ చేయటం, ఇలాంటివి సంబంధించిన యూనిట్ని పెట్టబోతుంది ఎక్కడా అని చెప్పేసి అడుగుతారు, హైదరాబాద్ అని గుర్తుంచుకోండి. సో మనకి శంషాబాద్ దగ్గర. అదేవిధంగా ధృవ స్పేస్ వ్యవస్థాపకుడు మరియు సీఈఓ ప్రజెంట్ ఎవరు సార్ అంటే మనకి సంజయ్ నెక్కంటి అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఓకేనండి. సో ఇది ఒక ధృవ స్పేస్ గుర్తుంచుకోండి. రైట్, ఎక్కడ? హైదరాబాద్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గుజరాత్ నృత్యము గార్బాబై ప్రధాని మోదీ పాట. సో మీ అందరికీ కూడా మనం జనరల్గా ఫోక్ డ్యాన్సెస్ అని చెప్పేసి చదువుకుంటామండి. దాంట్లో గార్బా డ్యాన్స్ ఏ రాష్ట్రానికి సంబంధించింది అని చెప్పేసి అంటే that is Gujarat. ఆ గార్బా డ్యాన్స్ మీద నరేంద్ర మోదీ గారు ఒక పాటను రాశారండి, రాశారు. ఆ రాసిన పాటను ఒక గాయని చదివారు, అంటే పాడారు పాడారు అండ్ ఇంకొకళ్ళు మ్యూజిక్ మ్యూజిక్ని అందించడం జరిగింది. సో వాళ్ళ ముగ్గు వాళ్ళిద్దరి పేర్లు అండ్ నరేంద్ర మోదీ గారు అండ్ ఆ యొక్క గార్బా డ్యాన్స్, సో దాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మ్యూజిక్ వీడియో రూపంలో విడుదల చేశారండి. సో మనకి మ్యూజిక్ వీడియో రూపంలో విడుదల చేయటం జరిగింది. అయితే మీకు గార్బా అంటే గుజరాత్. సో మరి ఏంటి సార్ ఆయన ఏం గార్బామే అని రాశాడు, రాసినప్పుడు ఆ పాటను పాడింది ఎవరు సార్ అంటే ఆమె పేరు వచ్చేసరికి ధ్వని భానుశాలి అని చెప్పేసి, ధ్వని భానుశాలి అని చెప్పేసి ఆమె పాడారు. అదేవిధంగా సంగీత దర్శకుడు అయితే మాత్రము తనిష్క్ బాగ్జీ అని చెప్పేసి అంటామండి. సో ఈయన పేరు బాగా గుర్తుంచుకోండి, వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోవాల్సిందేనండి. తనిష్క్ బాగ్జీ అండ్ ధ్వని భానుశాలి పాడింది అండ్ మ్యూజిక్ డైరెక్టర్, ఈ రెండు కూడా గుర్తుంచుకోండి. మరి అదేవిధంగా ఇక్కడ మనకి ఎటు ఫోక్ డ్యాన్సెస్ వచ్చినాయి కాబట్టి గార్బా డ్యాన్స్ అని చెప్పేసి అంటే ఘూమర్ వేరండి, ఘూమర్ అంటే అది వేరు, ఘూమర్ వేరు, ఇది గార్బా. ఓకేనండి, ఘూమర్ అంటే అస్సాంకి వెళ్ళిపోద్దండి, ఇది గార్బా అని చెప్పేసి అంటాం. సో మనకి గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో మనకి గూబర్, సో మనకి రాజస్థాన్ అని చెప్పేసి మనకి బీహు అండి, బీహు అయితే అస్సాం, సో మనకి ఘూమర్ అయితే రాజస్థాన్ అండి, రాజస్థాన్. ఇది మాత్రం గార్బా. మరి ఇవేనా ఇంకేమన్నా ఫెస్టివల్స్ ఉన్నాయంటే, సో అంటే ఈ ఫోక్ డ్యాన్స్ ఏమైనా ఉన్నాయా అంటే సో గుజరాత్లో ఇంకా ఫేమస్ అయినటువంటి ఫోక్ డ్యాన్సెస్ కొన్ని ఉన్నాయండి. సో మనకి తిప్పాని అని, హుడో అని, దాండియా రాస్ అని చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కూడా దాండియా ఆటలు ఆడా గుజరాత్ పాటల పాడ అని ఒక పాట కూడా ఉంటుందండి, దాన్ని దాండియా రాస్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. తిప్పాని అదొకటి, హుడో ఇదొకటి, గార్బా, ఈ నాలుగు బాగా ఫేమస్ అండి గుజరాత్లో. సో మనకి ఫోక్ డ్యాన్సెస్, ఫోక్ డ్యాన్సెస్ అని చెప్పేసి అంటాం. Folk dances means a common people do, సాధారణంగా ప్రజలు వేసేటువంటి డ్యాన్స్ అండి.
దాన్ని మనము ఫోక్ డ్యాన్స్ అంటాం. క్లాసికల్ డ్యాన్స్ అంటే ఏంటి? సో ఒక ప్రొఫెషన్, అంటే దానికి ఒక నాట్యశాస్త్రం ఉంటుంది. అది ఒక స్కిల్ఫుల్ పర్సన్స్ నేర్చుకొని ఒక నాట్యశాస్త్రం ప్రకారంగా రిథమాటిక్గా వేయాలి. బట్ ఇదేంటి, కామన్ పీపుల్ do, ఎవరైనా ఈ యొక్క డ్యాన్స్ని చేయవచ్చండి. రైట్, అంటే ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. దానికి ఒక నాట్యశాస్త్రం కానివ్వండి, పర్టికులర్గా ఇది నేర్చుకోలేయటం కానీ అట్లా ఏమి ఉండదు అనమాట. రైట్, గుర్తుంచుకోండి గార్బా. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వివిధ వ్యా క్వశ్చన్ ఫర్ you. So మనకి క్వశ్చన్ ఫర్ you అండి ఇది. వివిధ వ్యాధులకు వ్యతిరేకంగా వ్యాక్సిన్ల తయారీకి బంగ్లాదేశ్కు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఏడిబి అని చెప్పేసి అంటాం, ఎంత ఆర్థిక సహాయాన్ని ఆమోదించింది అని చెప్పేసి అంటున్నామండి. మనకి రీసెంట్గా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే, ఫిలిప్పైన్స్లో ఉంటుంది. వీరు ఏ దేశానికి వివిధ వ్యాక్సిన్ అంటే వివిధ డిసీజెస్ రాకుండా వ్యాక్సిన్లు తయారు చేసుకోండి అని చెప్పేసి భారతదేశానికి ఇచ్చింది, సారీ బంగ్లాదేశ్కి ఇచ్చిందండి, బంగ్లాదేశ్కి ఇచ్చింది. అయితే ఎంత సహాయం చేసిందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో దీన్ని చూస్తే మూడు వందల ముప్పై ఎనిమిది సో మనకి మిలియన్ డాలర్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది ఏడీబీ. ఎవరికి అంటే బంగ్లాదేశ్కి. సో మనకి క్వశ్చన్ రేపు బంగ్లాదేశ్కి మూడు వందల ముప్పై ఎనిమిది మిలియన్ డాలర్స్ ఇచ్చింది కదా, ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఏ సంస్థ ఇచ్చింది అని ఇలా అడగొచ్చు. లేదా ఆ సంస్థ ఇచ్చి ఈ యొక్క అమౌంట్ ఇచ్చి ఏ దేశానికి ఇచ్చిందని అడగొచ్చు. లేదా ఇట్లా ఇద ఇలా బంగ్లాదేశ్కి ఏ ఏడీబీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఎంత అమౌంట్ ఇచ్చింది ఇలా అడగొచ్చు. లేదా ఇంకొంచెం కష్టంగా అడగాలంటే ఫర్ ఎందుకు ఇచ్చింది రీజన్. ఏడీబీ అనేది బంగ్లాదేశ్కి మూడు వందల ముప్పై ఎనిమిది మిలియన్ డాలర్స్ ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది? రోడ్లు అభివృద్ధి చేసుకోవాలని ఇచ్చిందా, లేకపోతేనేమో అక్కడ త్రాగు అవసరాల కోసం ఇచ్చిందా, లేకపోతేనేమో ఎడ్యుకేషన్ పర్పస్కి ఇచ్చిందా, లేకపోతేనేమో వ్యాక్సిన్లు తయారు చేసుకోమని ఇచ్చిందా, అలా కూడా అడుగుతారండి. అంటే ఒక ప్రశ్న ఎలా ఎగ్జామినర్ అయినా అడగవచ్చు. సో మీరు చదివేటప్పుడు ఎలా అడగొచ్చేమో ఎలా అడగొచ్చేమో అని చెప్పి చదువుకుంటూ మీరు చదువుతూ ఉండాలండి. సో ఇలా మీలో మీరు అనుకుంటూ ఇలా క్వశ్చన్ స్టైల్ ఎలా ఉండొచ్చేమో అని అలా చదువుకుంటూ మీరు క్వశ్చన్ చదువుకోవాలి. ఇవండి సో ఈరోజు ఉన్నటువంటి important current affairs. So thank you, all the best.